హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఆగండి ఆగండి ఒక్క నిమిషం. మన వీడియోస్ మీకు నచ్చుతున్నాయా? నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి ముందుకెళ్ళొచ్చు కదా. అసలు ఈరోజు నేను ఏం కథ చెప్పాలనుకుంటున్నానంటే, ఇప్పుడు మన తల్లిదండ్రులకు వచ్చిన పరిస్థితి రేపు మనం రాకూడదనే ఉద్దేశంతో అయితే ఈ కథ చెప్పడం జరుగుతుంది. చాలా మంది తల్లిదండ్రులు చూడడం భారం అనుకుని వృద్ధాశ్రమాల్లో చేర్పించేస్తున్నారు. ఇదే పరిస్థితి రేపు మనకు వస్తే ఏంటని ఒక్క నిమిషం కూడా ఆలోచించలేకపోతున్నారు. పిల్లలు ఎప్పుడు తల్లిదండ్రులనే అనుసరిస్తారు, ఇదొక్కటి మర్చిపోతున్నారు ఎందుకో మరి. సరే, ఈ రోజు కథ ఏంటో చూద్దామా మరి? అక్క, నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి, చేసే పని వచ్చి ఇలా కూర్చో అంది చిన్న కోడలు పెద్ద కోడలతో. ఏమైంది అలా దిగులుగా ఉన్నావు, విషయం ఏంటి అని అడిగింది పెద్ద కోడలు చిన్న కోడలిని. ఆ ఏం లేదక్క, గుండె జబ్బుతో అత్తయ్య చనిపోయి ఐదు సంవత్సరాలు అయిపోయింది కదా. మామయ్యను అత్తగారే చూసుకునేవారు, చాలా బాగా చూసుకునేవారు. ఇప్పుడు మామగారిని మనమే చూసుకోవాల్సి వస్తుంది, అన్ని పనులు కూడా చేసి పెట్టాల్సి వస్తుంది కదా. మనకు పిల్లలు, భర్త, సంసారం ఉన్నాయి కదా, మామగారిని ఎన్ని రోజులను చూడగలమక్క? అందుకని నేను ఒక ఐడియా వేశాను అంది చిన్న కోడలు. చిన్న కోడలు చెప్పటమే తరువాయి పెద్ద కోడలు ఏంటది ఏంటది అని ఆతృతగా అడిగింది. మనమిద్దరం ఎలాగోలా మన భర్తల్ని ఒప్పించాలి. దేనికే అంది పెద్ద కోడలు చిన్న కోడలతో. ఎందుకేంటంటావక్క, మామగారిని ఆశ్రమంలో చేర్పించేద్దాం. ఆయనతో ఒక్కటే నస, చాదస్తం పెరిగిపోయింది. ఆ నసతో నాకు తలనొప్పి తగ్గేలా లేదక్క. అక్కడైతే మామగారికి అన్ని సౌకర్యాలు ఉంటాయి, చాలా ప్రశాంతంగా ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఈ రెండిళ్లలో చెరొకింట్లో మనం మన పిల్లలతో హాయిగా ఉండొచ్చక్క అంది చిన్న కోడలు పెద్ద కోడలతో. కానీ పెద్ద కోడలు ఆలోచనలో పడింది. మన భర్తలకి వాళ్ళ నాన్నగారంటే చాలా ఇష్టం, ఈ విషయానికి అసలు ఒప్పుకుంటారా? నాకైతే నమ్మకం లేదు అంది పెద్ద కోడలు. ఏ అక్క, నువ్వు ఆలోచిస్తూ ఉంటావు, మనం ఏదో ఒకటి చెప్పి వాళ్ళని ఒప్పించేద్దాం, అసలు ప్రయత్నం చేయాలిగా అంది చిన్న కోడలు. ఇద్దరు ఈ విషయాన్ని బాగా ఆలోచించి తమ భర్తలతో చెప్పారు. వాళ్ళిద్దరికీ తండ్రిని ఆశ్రమంలో చేర్చడానికి ఏమాత్రం ఇష్టం లేదు. చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమగా కష్టపడి పెంచుకున్నారు. తల్లి లేకపోయినా తండ్రిని తమ వద్దే ఉంచుకుని బాగా చూసుకోవాలని వాళ్ళు అనుకుంటుంటే ఈ భార్యల నస భరించలేకపోతున్నారు. ఒకరోజు ఇలా భార్యలు నస పెడుతుంటే ఆ నస భరించలేక ఇద్దరు ఒక ఆలోచనకు వచ్చి వాళ్ళ నాన్నతో ఇలా చెప్పారు. నాన్న, ఈ పిల్లల గొడవలు, ఈ తోడుకోడళ్ళ గొడవలు మీకు ప్రశాంతంగా లేనట్టుంది. మీకు టయానికి ఏమి కూడా చేసి పెడుతున్నారు అనిపించడం లేదు మాకు.
చాలా బాధగా ఉంది మిమ్మల్ని చూస్తుంటే. అమ్మ బతుకుండగా మీకు కావలసిన అవసరాలన్నీ ఆమె దగ్గరుండి చూసుకునేది. కానీ మేము అన్నయ్య నేను ఎవరి పనిలో వాళ్ళు ఉంటున్నాము. ఇంట్లో వీళ్ళు ఎలా చూస్తున్నారో మాకు అర్థం కావడం లేదు. అందుకని దగ్గరలో ఒక మంచి ఆశ్రమం ఉంది, మిమ్మల్ని అక్కడ చేరుద్దాం అనుకుంటున్నాము. మీరేమంటారు నాన్న అని అడిగారు ఇద్దరు కొడుకులు. నేను కూడా అదే ఆలోచిస్తున్నానురా. ఎన్ని రోజులని మీరు నన్ను పోషిస్తారు? మంచి విషయం చెప్పారు. పెట్టే బేడ సదురుకుని బయలుదేరండి ఇద్దరు అన్నారు ఆ తండ్రి. ఆ అన్నదమ్ములిద్దరికీ షాక్ కొట్టినంత పని అయిపోయింది. నాన్న అలా అనేసరికి ఏం అర్థం అవ్వలేదు. మైండ్ బ్లాస్ట్ అయి గిరగిరా తిరుగుతున్నాయి కళ్ళు వాళ్ళకి. అరేరే అదేంటి నాన్న అలా అనేశారు? మేము వెళ్ళడం ఏంటి? బయట బాడుగులు పెట్టి మేము వేరే కాపురాలు ఎలా వెలగబెట్టాలి? ఆస్తిని మీ తర్వాత మాకే కదా ఇవ్వాలి. ఒక్కసారి ఆలోచించండి. ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నారు అనేసరికి కోడళ్ళు కూడా వంతు పాడారు. తండ్రి ఒక్క నిమిషం ఆలోచించి, నిజమే, నా తరువాత మీకే ఇవ్వాలి ఆస్తిని. కానీ మీ అమ్మ నేను ఎంతో ఇష్టంగా కట్టుకున్న ఇల్లు ఇది. ఆమె బ్రతికి ఉన్నన్నాళ్ళు చాలా సంతోషంగా అందరం కలిసి ఉన్నాం. ఆమెను తలుచుకుంటూ నేను నా ఇంటిలోనే నా శేష జీవితం గడపాలనుకుంటున్నాను. నా తదనంతరం ఈ ఇల్లు మీకే. పైన ఇంటి బాడుగుతో నాకు వచ్చే పెన్షన్తో ఎలాగోలా నేను బ్రతికేస్తాను. నా గురించి మీకు దిగులెందుకు? ఇహ మీ పిల్లల్ని పెళ్ళాన్ని పెట్టే బేడా తీసుకుని త్వరగా బయలుదేరండి అన్నారు తండ్రి తెలివిగా. ఈలోపు హఠాహుటిన చిన్న కోడలు మామగారు ముందుకు వచ్చి, అదేంటి మామగారు, ఊర్లో జనాలు ఏమనుకుంటారు? బయటకు వెళ్ళి అరకొర జీతాలతో మేమెలా బ్రతకాలి? ఒక్కసారి ఆలోచించండి. అసలు ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నారు అన్నారు కోడళ్ళు. ఊర్లో జనాలు ఎప్పుడు ఏదో ఒకటి అనుకుంటూనే ఉంటారమ్మా. మనకి ఇష్టమైనప్పుడు ఒకలా, ఇష్టం లేనప్పుడు వ్యతిరేకంగా మాట్లాడుతూనే ఉంటారు. ఇది నా ఇల్లు, నా కష్టార్జితం, నా భార్య నాతో ప్రేమగా జీవించిన ఇల్లు. నేను పోయేదాకా ఇది నా సొంతమే. నా గురించి ఆలోచించకుండా జనాల గురించి ఆలోచిస్తున్నారా? నవ్వాలో ఏడవాలో తెలియడం లేదు పిచ్చి తల్లులారా. ఈ ఆలోచన మీదేనని నాకు తెలుసు. నా కొడుకులు వట్టి అమాయకులు, ఇలాంటి ఆలోచన వారికి రాదు.
మరో దారి లేదు. మీరు ఇక్కడి నుండి వేరే కాపురానికి వెళ్ళాల్సిందే. అదే మంచిది.
త్వరగా బాడుగకు ఇల్లును తీసుకుని బయలుదేరండి అంటూ తండ్రి చెప్పులు వేసుకుని గుడికి బయలుదేరి వెళ్ళారు. షాక్తో తల దిమ్మెక్కింది ఆ కొడుకు కోడళ్ళకి. పిల్లలతో అన్నా చెప్పిస్తే వింటారేమోనని గుడికెళ్ళే తాత కాళ్ళు పట్టుకుని, తాత మేము ఇక్కడే ఉంటాం, మేము ఎక్కడికి వెళ్ళం అన్నా సరే ఆ తండ్రి, మీరు అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉండండిరా, లేదు రోజు వచ్చి కాసేపు నాతో ఆడుకుని వెళ్ళండి, మీరు అమ్మా నాన్న దగ్గరే ఉండాలి అని జవాబిచ్చి బయలుదేరారు. ఫ్రెండ్స్, ఈ లోకంలో ఎంతమంది తల్లిదండ్రులను బయటకు గెంటేస్తున్నారు. తెల్లారులేస్తే ఎంతో మందిని చూస్తున్నాం కదా. పెళ్ళైతే సరే, బతుకునిచ్చిన జన్మనిచ్చిన తల్లిదండ్రి అడ్డుగా మారిపోతున్నారు. ఎవరు కూడా తల్లిదండ్రులు భారంగా అనుకోవద్దు. వారు మిమ్మల్ని బాధ పెట్టకుండా వాళ్ళు బాధపడుతూ ఆశ్రమాలకు వెళ్ళిపోతున్నారు. కానీ వాళ్ళే ఒక్కసారి ఇలాగే ఈ తండ్రిలాగే తిరగబడితే మన పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఆలోచించండి. ఏ ఆస్తి కూడబెట్టిన వాళ్ళ సంగతి పక్కన పెడితే చాలా ఆస్తిపాస్తులు ఉన్న తల్లిదండ్రులు కూడా అనాథాశ్రమాల్లో ఉంటున్నారు. ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్, వారు తిరగబడితే పరిస్థితి అధోగతే. తల్లిదండ్రులు మీరు కూడా మేల్కొనాలి. పిల్లల కోసం మీరు బాధపడుతూ కన్నీరు కారుస్తూ ఎన్నాళ్ళని ఆశ్రమాల పాలవుతారు? కళ్ళు తెరవండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? ఇంకెందుకు ఆలస్యం, ఒక్క లైక్ చేయండి. Thank you friends. మరో ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు.